నేడు కోనసీమలో సీఎం చంద్రబాబు పర్యటన. వానపల్లిలో గ్రామ సభకు హాజరు కానున్న సీఎం. నేడు విశాఖకు వైఎస్ జగన్, అచ్యుతాపురం బాధితులకు మాజీ సీఎం పరామర్శ. ఇవాళ అన్నమయ్య జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటన. మైసూరావారి పల్లెలో గ్రామ సభకు హాజరు కానున్న పవన్. ఢిల్లీలో తెలంగాణ సీఎం పర్యటన. ఇవాళ హైకమాండ్తో కీలక భేటీ. గ్రామాల కేంద్రంగా మరో ఉద్యమానికి బీఆర్ఎస్ ప్లాన్. రైతు రుణమాఫీపై గ్రామాల్లో పర్యటించనున్న నేతలు. ఎమ్మెల్సీ కవితకు మళ్లీ అస్వస్థత. ఎయిమ్స్ లో పరీక్షలు నిర్వహించి జైలుకు తీసుకువచ్చిన అధికారులు. ఇవాళ ఢిల్లీకి కేటీఆర్, హరీష్ రావు, కవితతో ములాఖత్ కానున్న నేతలు. తెల్ల రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు. వచ్చే జనవరి నుంచి సన్నబియ్యం పంపిణీ. తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. గ్రూప్ టూ షెడ్యూల్ విడుదల. డిసెంబర్లో పరీక్ష. అచ్యుతాపురం ఘటనపై ఉన్నత స్థాయి విచారణ కమిటీ. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని యాజమాన్యాలకు C M Chandrababu warning. Pinnelli Ramakrishna Reddy bail పిటిషన్పై వాదనలు పూర్తి. ఇవాళ తీర్పు వెలువరించనున్న ఏపీ హైకోర్టు. దువ్వాడ శ్రీనివాస్కు షాక్. టెక్కలి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించిన వైసీపీ. మహబూబాబాద్ జిల్లా ఉప్పరపల్లిలో తాళం వేసి ఉన్న ఇంట్లో దోపిడీ. పది తులాల బంగారం, నగదు అపహరణ. హైదరాబాద్లో ఇంటర్నేషనల్ సెక్స్ రాకెట్ గుట్టురట్టు. పదిహేడు మంది అమ్మాయిలతో పాటు ఆర్గనైజర్ శివకుమార్ అరెస్ట్. తెలంగాణలో కొనసాగుతున్న జూనియర్ డాక్టర్ల నిరసన. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చినా ఆగని ఆందోళనలు. ఉపరితల ఆవర్తనంతో ఏపీ, తెలంగాణలో వర్షాలు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. కోనసీమ జిల్లా అమలాపురంలో జోరు వాన. పలుచోట్ల ప్రధాన రహదారులపై నిలిచిన వర్షపు నీరు. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద ప్రవాహం. ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్.
మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కు వరద ఉధృతి. లక్ష్మీ బ్యారేజ్ ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. నేడు యుక్రెయిన్లో మోడీ పర్యటన. అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ కానున్న ప్రధాని. ట్రంప్ను ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సామాన్యుల కోసం ట్రంప్ ఏనాడు పోరాడలేదన్న కమలా హ్యారిస్. భారత్ ఇంగ్లాండ్ ఐదు టెస్ట్ సిరీస్ల స్కెడ్యూల్ రిలీజ్. వచ్చే ఏడాది జూన్ నుంచి ఆగస్టు మధ్య సిరీస్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. శ్రీశైలం మల్లన్న హుండీ లెక్కింపు ఇరవై రోజుల్లో మూడు పాయింట్ రెండు రెండు కోట్ల ఆదాయం.